హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను అంట అనుకున్నారా? లేదు, అస్సలు బాగాలేదు. త్రీ ఫోర్ డేస్ నుంచి కంటిన్యూస్గా థ్రోట్ పెయిన్ చాలా ఎక్కువ వస్తుంది. అసలు మాట్లాడడానికి కూడా అవ్వట్లేదు. కొంచెం గట్టిగా మాట్లాడినా అంటే ఇంకా కాన్స్టెంట్గా వన్ అవర్ అస్సలు మాట్లాడలేకపోతున్నా, అంత పెయిన్ వస్తుంది. సో అందుకనే ఓ అమ్మ కదా సిరీస్ పార్ట్ టూ అయితే ఇంకా అప్లోడ్ చేయలేదన్నమాట. నా దగ్గర మైక్ లేదు కదా, అందుకని నేను వాయిస్ అయితే గట్టిగా మాట్లాడాలి. గట్టిగా మాట్లాడుతుంటే పెయిన్ వస్తుంది, అందుకనే అప్లోడ్ చేయలేదు. మోస్ట్లీ ఈరోజు ట్రై చేస్తాను, నాకు వీలైతే కనుక ఖచ్చితంగా పార్ట్ టూ అయితే ఈరోజు అప్లోడ్ చేస్తాను. అండ్ ఈరోజు సాటర్డే కాబట్టి నో నాన్ వెజ్. అవును, మీరు వీక్లీ ఎన్ని days no non veg days ఉన్నాయి మీకైతే చెప్పండి. నాకే రీసెంట్గా యాడ్ అయినాయి, ఫోర్ డేస్ యాడ్ అయినాయి no non veg days. Only three డేసే అనమాట నాన్ వెజ్. అలా ఉంది ఇప్పుడు నా సిచ్యువేషన్. సో ఇవాళ విషయానికి వస్తే ఈరోజు నేను అనపగింజల కూర చేస్తున్నా, మసాలా కూర. చపాతీలోకి, అన్నంలోకి, సంగటిలోకి, దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టము. అన్నట్టు మీకు సంగటి చేయడం వచ్చా? రాకపోతే కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో సంగటి ఎలా చేసుకోవాలి అన్నది కూడా నేను చెప్తాను. అండ్ ఇది వస్తే మనకి చాలా సింపుల్ ప్రాసెస్, టైం కూడా చాలా తక్కువ పడుతుంది. ఫస్ట్ ఆయిల్ వేసుకొని అందులోకి సాసవలు, జీలకర్ర వేసుకోవాలి. అది వేగిన తర్వాత పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, టమాటా వేయించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత మసాలా, మసాలాలోకి తెల్లగడ్డ, ఎర్రగడ్డ, అల్లం, పచ్చిమిరపకాయ, టమాటా, ఇంకా వేయించిండే శనగ్గింజలు కొన్ని, తర్వాత చెక్క, లవంగం, మిరియాలు అన్నీ వేసి మిక్సీ పట్టేసుకున్న అదే మసాలా వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మసాలా బాగా ఫ్రై అయింది అని ఎలా తెలుస్తుందంటే మసాలా అంతా దగ్గరికి వస్తుందన్నమాట. అంటే లూజ్గా ఉండేది కొంచెం థిక్ అవుతుంది. అప్పుడు మనకి గింజలు, అనప గింజలు అందులో వేసుకొని బాగా ఫ్రై అవ్వనిచ్చి మనకు కూరకు కావాల్సినన్ని నీళ్ళు పోసుకొని త్రీ విజిల్స్ పెట్టుకున్నారంటే కూర రెడీ అయిపోతుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే టైం కూడా చాలా తక్కువ పడుతుంది. మోస్ట్లీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అంతే. చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.